సంఘాలన్నింటిలో కూడా, ప్రతి సంఘంలో కూడా ప్రతి సంఘానికి సంబంధించినటువంటి సమావేశాలలో, సదస్సులలో నేను వెళ్ళడం జరిగింది. చాలా కాలంగా నాకు ఒక కొరత కనబడేది. అక్కడ నాయకత్వాన్ని చూసినప్పుడు, అక్కడ ఎజెండాను చూసినప్పుడు, ఆ సదస్సులో ఉన్నటువంటి చర్చనీయాంశాలను చూసినప్పుడు, ఎందుకని ఇంత అంటే జ్ఞానానికి ప్రతినిధులుగా ఇందాక ఎవరో మిత్రులు కూడా చెప్పారు, లేదా సమాజ మార్పుకి మూల స్తంభాలుగా ఉన్నటువంటి అధ్యాపకుల్లో ఎందుకని ఈ సామాజిక చొరవ, సామాజిక చైతన్యం లేకుండా పోయింది అనేటువంటి ఒక భావన నిరంతరం వెంటాడుతూ ఉండేది. దానికి కారణం ఏమిటంటే భారతదేశంలో నూట పది సంవత్సరాలు, నూట ఇరవై సంవత్సరాలుగా టీచర్ల సంఘాలు ఉన్నాయి. ఈ టీచర్ల సంఘాలు ఇందాక పెద్దలు చెప్పినట్టుగా వాళ్ళ రాజకీయ పెద్దలు చెప్పినటువంటి శుద్ధుల ప్రకారమే ఆ టీచర్ల సంఘాలు నిర్మించడం, నడిపించడం జరుగుతున్నది. ప్రతి సంఘానికి ఒక రాజకీయ ఎజెండా ఉంటుంది. భారతదేశంలో ఎందుకు సామాజిక విద్య అనేది సామాజిక పరం కాలేకపోయింది అని అంటే టీచర్ల సంఘాలు రాజకీయాలకు అనుగుణంగా, ట్యూన్స్కి అనుగుణంగా, రాజకీయ విన్యాసాలకు అనుగుణంగా ఆటలాడుతుండడం వల్లనే ఇది జరిగింది. సామాజిక మూలాలను ఈ సంఘాలు పట్టించుకోవడం వల్ల ఇది జరిగిందని నేను భావిస్తా ఉన్నాను. రెండవది, అసలు టీచర్లు ఎవరు తెలంగాణలో, ఈ టీచర్లు ఎక్కడున్నారు? నా లెక్క ప్రకారం నేను ఒక పదిహేడు వేల మంది టీచర్లని మీ అందరికీ తెలుసు, టీఆర్టీ ద్వారా రిక్రూట్ చేసినాం మేము. ఈ అనాలిసిస్ కూడా చేసినాం, దీనిలో ఎవరు సెలెక్ట్ అవుతున్నారు, ఈ ఉపాధ్యాయులు ఎవరు? సరే, జిల్లాల వారీగా రిజర్వేషన్ ఉంటాయి కాబట్టి ఆ జిల్లాకు ఆ జిల్లాగా ఉంటుంది. కానీ ఓపెన్లో వస్తున్నటువంటి వాళ్ళలో కూడా, ఓపెన్ సెలెక్షన్లో వచ్చినటువంటి వాళ్ళలో కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ పిల్లలు మాత్రమే సెలెక్ట్ అవుతున్నారు. Number one. Number two, ఇది రిజర్వేషన్లకు అదనంగా ఎస్సీ ఎస్టీలో. నంబర్ టూ, మహిళలు ఎక్కువ మంది, ఉమెన్ ఎక్కువ మంది టీచర్లుగా వస్తున్నారు తెలంగాణలో. ఇది సత్యం. బహుశా మీ దానిలో కూడా టూ థౌజండ్ రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది నోటిఫికేషన్లలో సెలెక్ట్ అయిన వాళ్ళు కూడా ఉండొచ్చు. మేము ఆశ్చర్యపోయినాము, దాదాపు eighty five ninety percent S C S T B C వాళ్ళు మాత్రమే ఓపెన్ సీట్లలో ఎయిటీ పర్సెంట్ ఉద్యోగాలని పొందగలిగే సామర్థ్యత ఉన్నటువంటి వాళ్ళు. ఎందుకంటే ఇది కాంపిటీషన్తో మూడు లెవెళ్లలో మనము ఫిల్టర్ చేసిన తర్వాత తీసుకొచ్చినటువంటి ఫలితం. యూనివర్సిటీలో ప్రొఫెసర్ కావడం అనేది చాలా సులభం. మీ అందరూ అనుకుంటారు యూనివర్సిటీ ప్రొఫెసర్లు చాలా కష్టపడతారని. సంవత్సరానికి ఒకసారి వాడు నెట్ అని యూజీసీ వాడు ఒకటి పెడతాడు, ఆ పరీక్ష రాస్తే సింగిల్ పేపర్ తోటి పోయి ఇంటర్వ్యూ పది నిమిషాలు అటెండ్ అయ్యి వస్తే యూనివర్సిటీలో లెక్చరర్ ఉద్యోగం వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. కానీ ఒక టీచర్ కావాలంటే, ఒక ప్రైమరీ టీచర్ కావాలని అంటే టీచర్ ట్రైనింగ్ చేసి ఉండాలి, దాని తర్వాత టీఈటీ అనేది ఒకటి పాస్ అయి ఉండాలి, టీఆర్టీఆ టీఈటీఓ నేషనల్ లెవెల్లో ఒక టెస్ట్ ఉంటుంది. దాని తర్వాత మా టైంలో అయితే పబ్లిక్ సర్వీస్ కమిషన్ పెట్టిన టెస్ట్ పాస్ కావాలి, ఇప్పుడైతే డిఎస్సి పాస్ కావాలి. ఇవన్నీ పాస్ అయిన తర్వాత ఆ టీఈటీలో వచ్చిన మార్కులు, డిఎస్సిలో వచ్చిన మార్కులు రెండింటిని కలిపి యావరేజ్ చేసి, అంతేనా? ఇంత పెద్ద కష్టమైన పద్ధతిలో సెలెక్ట్ చేస్తున్న మీరే గొప్ప మేధావులు యూనివర్సిటీలో ప్రొఫెసర్ల కంటే అని నేను భావిస్తా ఉన్నాను. రెండవది, దానికి కారణం కూడా ఇంకొకటి ఏమిటంటే, మీరు నిరంతరం వారు వారు ఒక ప్రయాణం గురించే చెప్పారు, బస్సులో ప్రయాణం చేస్తున్నారని. బస్సులో కాదు, మనుషుల జీవితాల్లో ప్రయాణం చేస్తున్నది కూడా ఒక టీచర్లు మాత్రమే. ఎందుకంటే మీ క్లాస్ రూమ్ అనేటువంటిది చాలా డైవర్సిఫైడ్ క్లాస్ రూమ్. అటువంటి క్లాస్ రూమ్ యూనివర్సిటీల్లో ఉండదు. University of Hyderabad class room ఒక ఒక లేయర్ ఉంటుంది, ఒక ఒక సెగ్మెంట్కి సంబంధించిన క్లాస్ రూమే ఉంటుంది. కాబట్టి ఆ రే ఆ లేయర్లో లోహి రోహిత్ వేముల అనేటువంటి ఒక విత్తనం అక్కడ మనగలగకపోయింది. ఉస్మానియా యూనివర్సిటీలో ఇంకొక రకమైనటువంటి లేయర్ ఉంటుంది, ఇంకొక రకమైనటువంటి ఉంటుంది. కానీ ఒక విలేజ్ క్లాస్ రూమ్లో నేను ఒక ఏకోపాధ్యాయుడిగా నలభై సంవత్సరాల కింద చూసినాను, ఒక విలేజ్ క్లాస్ రూమ్లో ఉండేటువంటి డైవర్సిటీ మనకు భారతదేశాన్ని, భారతదేశ స్వరూపాన్ని గుర్తు చేస్తుంది. మనం రోజు పాడతాం కదా భారత భాగ్య విధాత అని. ఒకసారి మీరు కళ్ళు మూసుకొని మీ క్లాస్ రూమ్ పిల్లల్ని, మీరందరూ గవర్నమెంట్ స్కూళ్ళల్లో అయితే, కాన్వెంట్ వాళ్ళు అయితే వేరే రకంగా ఉండొచ్చు, కానీ గవర్నమెంట్ స్కూల్లో అయితే ఒకసారి మీరు కళ్ళు మూసుకొని చూడండి, ఎంత దయనీయంగా ఉన్నది భారతదేశంలో ఉన్నటువంటి పరిస్థితి, భారతదేశం యొక్క పరిస్థితి అనేది మీకు అర్థమవుతుంది. మరి టీచర్లుగా మనం ఎందుకని దీని గురించి ఆలోచించలేకపోతున్నాం? ఎందుకని మన పిల్లలకు మీద చూపినంత శ్రద్ధ మన బడి పిల్లల మీద చూపడం లేదు అనేటువంటిది మొదటి ప్రశ్న. దానికి సరే మనం ఏం చేస్తాం సార్, బడులలో ఉన్నటువంటి పరిస్థితులు అట్లే ఉన్నాయి. కానీ గుర్తుపెట్టుకోండి, ఇవాళ ప్రైవేట్ స్కూళ్ళల్లో పాఠాలు చెప్తున్నటువంటి నారాయణలు అనండి, చైతన్యులు అనండి, ఇంకోటనండి ఇంకోటనండి, వీళ్ళకంటే మీరే ప్రతిభావంతులు, మీరే జ్ఞానవంతులు, మీరే ఎక్కువ డిగ్రీలు ఉన్న వాళ్ళు, మీరే ఎక్కువ కాంపిటీషన్తో వచ్చినటువంటి వాళ్ళు. అయినా సరే పాఠశాల పిల్లలు ఎందుకు వెనప వెనుకబడిపోతున్నారు అనేటువంటిది ఒకటి మన మైండ్లోకి ఉంచుకోవాల్సినటువంటి అవసరం, బాధ్యత మనం. ఎందుకంటే మనం సావిత్రిబాయి పూలేని, జాన్ డ్యూయిని, అంబేద్కర్ గారిని ఆదర్శంగా తీసుకుంటున్నాం. అంబేద్కర్ గారు జాన్ డ్యూయి స్టూడెంట్గా ఆయన అక్కడే స్థిరపడాలనుకుంటే, అక్కడే ఉండాలనుకుంటే, ఈ జాతిని మర్చిపోయి ఉంటే ఇవాళ మీరు, నేను ఎవ్వరం కూడా ఈ వేదిక కూడా ఉండకపోయేది.
ఆయనకి ఎక్కడో ఒక సామాజిక బాధ్యత, ఈ జాతిని ఉద్ధరించాలి అనే ఒక ఒక సామాజిక బాధ్యత ఆయన వెంటాడింది కాబట్టి ఐదు సంవత్సరాలు చదవాల్సిన డిగ్రీలు రెండు సంవత్సరాలు చదివేసి మళ్ళీ పరిగెత్తుకుంటూ వచ్చి ఇక్కడ మొదటి నుంచి ప్రతి దానిలో యుద్ధం చేసుకుని, నిన్న వారు చెప్పారు, చాలా బాగా చెప్పారు, ఉన్నారు. దాంట్లో ఒక వెయ్యో వంతు దానిలో కనీస బాధ్యతగా ఆయన ఒకసారి గుర్తు చేసుకుంటే మనం మన స్కూల్లో ఉన్నటువంటి మన పిల్లలకి ఏం చేయగలమనేటిది మన ప్రాథమిక కర్తవ్యం కావాలని నేను భావిస్తున్నాను. రెండవది కూడా, నేను ఆ మధ్య కొంత ఈ స్కూళ్ళల్లో ఎవరున్నారు అని స్టడీ చేస్తున్నప్పుడు నా అంచనా ఏమిటంటే నూటికి తొంభై తొమ్మిది శాతం మంది S C, S T, B C and women మాత్రమే ఉన్నారు. కరెక్టా తప్ప? మేము ఈ సర్వేలో భాగంగా, మా రీసెర్చ్లో భాగంగా నల్గొండ జిల్లాలో సూర్యాపేటలో ప్రాంతంలో ఉన్న ఇరవై రెండు గవర్నమెంట్ హై స్కూల్స్ని చూస్తే ఒక్క ఓసీ కూడా దాంట్లో లేడు. ఓసీ స్టూడెంట్ ఒక్కరు కూడా దాంట్లో లేరు. ఒక నాలుగు ఐదు సంవత్సరాల కింద జరిగినటువంటి సర్వేలో. ఈవెన్ మహబూబ్ నగర్, రంగారెడ్డి జిల్లాల పరిస్థితి కూడా అదే పద్ధతిలో ఉన్నది. ఎవరు ఉంటున్నారు, ఎందుకు ఉంటున్నారు అంటే వేరే గత్యంతరం లేక గవర్నమెంట్ స్కూళ్ళలో ఉంటున్నారు. హై స్కూల్కి పోయేసరికి కొంత మళ్ళీ హై స్కూళ్ళలో ఆ డిమాండ్ పెరుగుతూ ఉంది. కానీ మీరు గ్రామాలలో ఉన్నటువంటి పాఠశాలలను చూస్తే గ్రామానికి మొట్టమొదట పొద్దున్నే వచ్చే బస్సు ఏది? Private school bus. Private school bus.